హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 16 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఆ 16 రకాల టిప్స్ ఏంటో చూసేద్దామా మరి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, కొద్దిగా చింతపండు అయితే తీసేసుకోండి. చింతపండుతో ఇలా కనుక చేశారంటే మనకి చేతులు మంట తీయడం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. మంట ఎందుకు తీస్తాయి అనుకుంటున్నారా? మనం ఎప్పుడైనా బిర్యానీకి కానీ, లేదంటే చికెన్ పకోడా కానీ, లేదంటే ఏదైనా ఫిష్ ఫ్రై కానీ మనము మసాలాలు అన్నీ వేసి కలుపుతూ ఉంటాం కదా. మనం చేతితో కలపడం వల్ల ఒక్కొక్కసారి చేతులు అనేది ఎక్కువగా మంట తీస్తూ ఉంటాయన్నమాట. అసలు చాలామందికి పడదు. ఇప్పుడు బిర్యానీలో మసాలాలు, కారము, ఉప్పు అవన్నీ వేసి కలిపి పెడతాం కదా మ్యారినేట్ చేయడానికి. అలా కలిపి పెట్టడం వల్ల చాలామందికి చేతులు అనేది ఎక్కువగా మంట తీస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు అది గంట 2 గంటలైనా మంట పోదు. అలాంటప్పుడు ఇలా అయితే చేయండి. కొద్దిగా చింతపండులో కొద్దిగా షుగర్ వేసేసి ఇలా వాటర్ వేసుకుంటూ చేతికి బాగా రుద్దాలన్నమాట. ఇలా రుద్దడం వల్ల ఆ మంట అనేది పూర్తిగా తగ్గిపోతుంది. చాలా ఫాస్ట్గా అయితే తగ్గిపోతుంది అనమాట. ఇలా నీట్గా రుద్దేసేసుకొని చేతులు అయితే కడిగేసుకోండి. ఇంకా క్షణాల్లో ఇమీడియట్గా అయితే మంటలు అయితే తగ్గిపోతాయి అన్నమాట. ఎప్పుడైనా చేతులు మంట తీసినా కూడా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్ చూడండి. మనమైతే బాదం పప్పుతో ఇలా కనుక చేసామంటే మన ఫేస్ పైన ఉండే మంగు మచ్చలు అనేది క్రమంగా తగ్గిపోతాయి. అలాగే పింపుల్స్ ఒక్కోసారి వచ్చి మచ్చలు కూడా ఏర్పడుతూ ఉంటాయి కదా, అలాంటి వాటికి కూడా చాలా ఈజీగా తగ్గించుకోవచ్చు, ఎటువంటి క్రీములు వాడాల్సిన అవసరం లేకుండా. ఏం లేదండి, మనము బాదం పప్పులు తీసుకుంటాం కదా, అలాగే ఇలాంటిది ఇనుపది ఏదైనా సరే రాయి తీసుకోండి. సారీ అండి, ఇనుపది కాదు, ఇలాంటి ఏదైనా గరుకుగా ఉండే రాయినైతే తీసేసుకోండి. ఆ రాయి పైన ఇలా కొద్దిగా పాలనైతే వేయండి. పాలను వేసేసి తర్వాత దీనిపైనే ఇలా బాదంనైతే రుద్దండి. ఇలా బాదం పప్పును రుద్దామనుకోండి, ఇది ప్యూరీ అనేది వస్తుందన్నమాట. ఇలా రుద్దంగా రుద్దంగా దాని పేస్ట్ మాదిరి ప్యూరీ మాదిరి వస్తుంది. ఇలా బాగా రుద్దేసుకొని పాలను కానీ లేదంటే పాలపైన మీగడం కానీ ఏదైనా సరే వేసేసుకొని రుద్దేసుకొని మనకి పింపుల్స్వి ఎక్కడైతే మచ్చలు ఉన్నాయో లేదంటే మంగు మచ్చలు ఉన్నాయో దానిపైన ఇలా అప్లై చేయండి. ఇలా అప్లై చేయడం వల్ల మనకి ఆ మచ్చలు అనేది క్రమంగా తగ్గిపోతాయి. 1-2 రోజులు చేసి తగ్గిపోలేదని అనుకోవద్దండి, క్రమంగా ఒక 1 మంత్ వరకు చెయ్యండి, ఈజీగా తగ్గిపోతాయి. ఇవి హోమ్ రెమెడీ కాబట్టి కొద్దిగా టైం పడుతుంది, కానీ పూర్తిగా ఇంకా మళ్ళీ రావు అన్నమాట, పర్మనెంట్గా తగ్గిపోతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే బిస్కెట్లను ఓపెన్ చేసిన తర్వాత ప్యాకెట్ను ఇంకా తీసేసుకుంటాము. తీసేసిన తర్వాత ఇంకా పిల్లలు తింటారని పెట్టేస్తాము. పిల్లలు తినకపోయారంటే మనం అలానే పెట్టేసామంటే మెత్తబడిపోతాయన్నమాట. మెత్తబడినాయంటే అస్సలు తినలేము. మరి ఇలా అయితే చేయండి. ప్యాకెట్ను ఓపెన్ చేసిన తర్వాత మనం తిన్నకాడికి తిన్న తర్వాత మిగిలినటివి ఇలా ఒక డబ్బాలో వేసేసి దాంట్లో కొద్దిగా షుగర్ అయితే వేయండి. షుగర్ వేసి ఎత్తి పెట్టడం వల్ల బిస్కెట్లు అనేది ఎన్ని రోజులున్నా ఎన్ని నెలలున్నా కూడా మెత్తబడవు అనమాట. అలానే ఫ్రెష్గా క్రిస్పీగా ఉంటాయి. అదే కాక ఇప్పుడు వర్షాకాలం కాబట్టి తొందరగా మెత్తబడుతూ ఉంటాయి. ఇలా చేశారంటే మెత్తబడకుండా క్రిస్పీగా చాలా టేస్టీగా అలానే ఉంటాయన్నమాట. అలాగే చీమలు కూడా పట్టకుండా ఉంటాయి ఇలా మూత టైట్గా పెట్టడం వల్ల. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత పెరుగు మామూలుగా పెరుగన్నం తింటూ ఉంటారు కదా, పెరుగన్నం బదులు ఇలా అయితే చెయ్యండి. వెయిట్ లాస్ అనేది చాలా ఫాస్ట్గా అవుతారనమాట. నేనైతే ఇదే ట్రై చేస్తున్నాను. వెయిట్ లాస్ అయితే చాలా మటుకు ఒక 4-5 కేజీస్ అయితే తగ్గానమాట ఓన్లీ ఈ రెమెడీ వల్ల, ఈ టిప్ వల్ల. మరి ఇలా అయితే చెయ్యండి. చూడండి, పెరుగునైతే ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోండి. దాంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ అంతా చెక్క ఉంటుంది కదా, దాల్చిన చెక్క, ఆ దాల్చిన చెక్క పొడిని వేసేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసి దీన్ని వాటర్ కలిపేసుకొని తాగేసామంటే మనం భోంచేసిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వెయిట్ లాస్ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతారనమాట. అలాగే మనకు బటర్ మిల్క్ తాగినట్లుగా ఉంటుంది. అలాగే మనకి వెయిట్ లాస్ కూడా ఫాస్ట్గా అయిపోతాము. అది డైరెక్ట్గా తాగాలంటే తాగలేం కాబట్టి దాల్చిన చెక్క పొడి ఈ విధంగా మజ్జిగలో కలిపేసుకొని తాగేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. చూడండి, చాలామందికి జొన్న రొట్టె చేయడం అనేది రాదు. మరి ఈరోజైతే మన వీడియోలో జొన్న రొట్టెని చాలా ఈజీగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను, చూసేసేయండి. చాలామందికి ఎంత పిండికి ఎన్ని రొట్టెలు అవుతాయని కూడా తెలియదన్నమాట. కానీ ఇలా చేశారంటే ఈజీగా తెలిసిపోతుంది. మన పిడికి నిండా పట్టుకున్నామంటే ఒక రొట్టె అవుతుందన్నమాట. అలా తెలుసుకోవచ్చు అనమాట. మీకు ఎన్ని రొట్టెలు కావాలంటే అన్ని పిడికిలు వేసేసుకోండి. తర్వాత స్టవ్ పైన నీళ్ళను వేడి చేయండి. ఆ పిండిలోనే కొద్దిగా ఉప్పునైతే మీరు కొంతమంది ఉప్పు వేసుకుంటారు, కొంతమందికి ఉప్పును వేసుకోరు కాబట్టి ఉప్పు వేసుకున్న వాళ్ళు స్కిప్ చేసేసేయండి. నేనైతే ఉప్పు వేసాను కొద్దిగా. వేసేసి ఆ వేడిగా ఉండే వాటర్ని అయితే ఇందులో పోయాలన్నమాట. పోసేసి కొద్దిసేపు స్పూన్తో కలపండి, ఎందుకంటే వాటర్ ఎక్కువగా వేడిగా ఉన్నాయి కాబట్టి. కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా చేత్తోటి కలిపేసేయండి. ఇలా కలిపి పెట్టుకోవాలన్నమాట పిండిని. ఇలా కలిపేసామంటే మనకి వేడి నీళ్ళు పోసి కలపడం వల్ల పిండి అనేది బాగా వేడికి మగ్గుతుందన్నమాట. మనకి రొట్టె చేసేటప్పుడు విరిగిపోకుండా సైడ్లకంతా చీలికలు రాకుండా నీట్గా వస్తుందన్నమాట. నేను ఎప్పుడైనా సరే వేడి నీళ్ళు పోసి పిండి కలిపేసి జొన్న రొట్టె అయితే చేస్తానన్నమాట. తర్వాత పిండిని ఈ విధంగా పలక పైన పెట్టేసి, మనం చపాతీ చేసే రొట్టె చేసే పలక ఉంటుంది కదా, దానిపైన పెట్టేసి ఇలా బాగా మెత్తగా అన్నట్లుగా అనేసి తర్వాత ఇలా రౌండ్గా బాల్ మాదిరి చేసేసుకొని ఇలా అనండి. ఇలా అన్నామనుకొని ఇలా అనేసి మనకి ఇప్పుడు పిండిని వేసుకొని ఇలా కొట్టేసుకోవాలన్నమాట. మనం కొట్టేటప్పుడు ఇలా చెయ్యినైతే ఇలా ఆ దాని అంచులకు పెట్టేసేయాలి. ఇలా అంచులకు పెట్టడం వల్ల ఆ రొట్టె అనేది చీలిపోకుండా రౌండ్గా కూడా వస్తుందన్నమాట. మీకు పిండి కావలిస్తే పిండినైనా చేసుకోండి చేతికి, లేదు అని అంటే తడినైనా చేసుకొని ఇలా కొట్టండి. ఇలా చుట్టూరా తిప్పుకుంటూ కొట్టేసేయాలన్నమాట. మధ్య మధ్యలో పిండిని కిందికి అనుకుంటూ ఉండాలి, రొట్టె కిందికి. ఇలా కొట్టేసామంటే చూడండి రౌండ్గా నీట్గా వస్తుంది. మనం చెయ్యి అడ్డు పెట్టి చేయడం వల్ల ఇలా రౌండ్గా వస్తుంది, అలాగే చీలికలు లేకుండా రెండు రకాలుగా వస్తుందన్నమాట. చూడండి ఎంత కావాలంటే అంత రొట్టెనైతే కొట్టేసుకోవచ్చు. నేను పిండి కూడా ఎక్కువగా తీసుకోలేదు. రొట్టె చూడండి ఎంత పెద్దగా వచ్చేసిందో. ఇప్పుడు పెన్నాన్ని బాగా వేడి చేయాలన్నమాట. ఇది రొట్టెను కొట్టేలోపు పెన్నం స్టవ్ పైన పెట్టేస్తే పెన్నం కూడా వేడెక్కుతుంది. తర్వాత ఈ విధంగా చేతిపై కనేసుకొని వేసేసేయాలి. ఇంకా అంతేనండి. ఇప్పుడైతే ఇంకా జొన్న రొట్టె పెన్నం పైన వేసేసాము. ఇప్పుడు మనము ఇది కొద్దిగా వేడెక్కిన తర్వాత క్లాత్ తోటి ఇలా వాటర్ని అయితే వేసేసుకోవాలన్నమాట. గ్యాప్ లేకుండా, గ్యాప్ ఉంటే అంతగా బాగోదు. అందుకోసమని ఇలా మనము వాటర్ని తడి చేసే క్లాత్తో వేసేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా చేతితో కూడా వేసుకోవచ్చు అనమాట. తర్వాత వాటర్ వేసి తిప్పేసేయండి. ఇంకా తిప్పేసేసి మళ్ళీ ఇలా వేసామంటే చూడండి ఎలా పొంగుతుందో జొన్న రొట్టె అయితే. ఇలా బాగా పూరీలు పొంగినట్టుగా పొంగుతుందనమాట. మనకి ఇంత టేస్టీగా ఉంటుందో, ఇలా పొంగితే బాగా ఉంటుందన్నమాట. అలాగే మనకి ఇలా పొంగడం వల్ల రెండు పొరలుగా వస్తుంది, బాగా కాలుతుంది కూడా, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పొంగడము వస్తేనే మనకి రొట్టె పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. చూడండి ఇప్పుడైతే ఓపెన్ చేసి మీకు చూపిస్తాను ఎలా పొరలుగా వచ్చేసిందో. మనకి చపాతీ చేస్తే పొరలు పొరలుగా ఎలా వస్తుందో అలా వస్తుందన్నమాట జొన్న రొట్టె కూడా. చూడండి ఎంత స్మూత్గా ఉందో, మడిస్తే కూడా చిన్నగా మడత పడుతుంది. చూడండి తర్వాత ఎలా పొంగుతుందో చూడండి ఎంత పొరలుగా వచ్చేసిందో. ఈ విధంగా అయితే జొన్న రొట్టెలు అయితే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసేసేయండి, జొన్న రొట్టెని ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి పొరలు పొరలుగా వచ్చేస్తుంది. ఎవరైనా వచ్చినా కూడా ఇంత బాగా చేశారా అని మెచ్చుకుంటారనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే నేను చెప్పినట్లుగా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకవేళ ఫీవర్ వచ్చిందంటే మనం ట్యాబ్లెట్లు ఇస్తూ ఉంటాము. ట్యాబ్లెట్ వేసుకున్నానా టిఫిన్ తిన్న తర్వాత కానీ భోజనం చేసిన తర్వాత కానీ అని చెప్తాము. కానీ పిల్లలు మర్చిపోతూ ఉంటారు. పెద్దవాళ్ళ మనమే మర్చిపోతాము, ఇంకా పిల్లలకి ఎలా గుర్తుంటుందండి, ఒక్కోసారి మర్చిపోతారు. ఇంకా అలా కాకుండా పిల్లలు మర్చిపోకూడదు అంటే ఇలా అయితే చేయండి. మనము పిల్లలకి లంచ్ బాక్స్కు వాటర్ బాటిల్ పెడుతూ ఉంటాం కదా, వాటర్ బాటిల్కి ఇలా ట్యాబ్లెట్ పెట్టేసి ఇవ్వండి. బాటిల్ని పెట్టేసామంటే లంచ్ బాక్స్లో పిల్లలు ఆ వాటర్ కోసమైనా బాటిల్ని తీసినప్పుడు గుర్తుకొస్తుందన్నమాట, ట్యాబ్లెట్ వేసుకోవాలి మమ్మీ చెప్పింది కదా అనేసి. అందుకోసమని పిల్లలు మర్చిపోకుండా ఉంటారనమాట. ఈ విధంగా మనం బ్యాగ్లో పెట్టడం కంటే పిల్లలకి బాటిల్కి ఇలా పెట్టేసి రబ్బర్ బ్యాండ్ వేసి పెట్టడం వల్ల పిల్లలకి బాటిల్ తీసినప్పుడంతా గుర్తుకొస్తుంది కాబట్టి మర్చిపోతారనే టెన్షన్ ఉండదన్నమాట. మనము స్కూల్కు వెళ్ళి కనుక్కోవాల్సిన అవసరం కూడా ఉండదు, ట్యాబ్లెట్ వేసుకున్నారులే అని మనకు కూడా టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అది మనం తీసేంత వరకు కూడా రాదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి షాంపూ ప్యాకెట్తో ఇలా చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. షాంపూ చేసే అద్భుతము. షాంపూ ప్యాకెట్కి ఇలా ఒక పిన్నిస్ తీసుకొని ఇలా అక్కడక్కడ హోల్స్ అయితే పెట్టేసేయండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా హోల్స్ పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మరీ ఎక్కువ పెద్దగా కాదు, ఇలా చిన్న చిన్నగా హోల్స్ అయితే పెట్టేసేయండి. ఇలా హోల్స్ పెట్టిన తర్వాత ఇప్పుడైతే దీన్ని తీసుకొని వెళ్ళి మనము బాత్రూంలో టాయిలెట్స్ ఫ్లష్ ట్యాంక్ ఉంటుంది కదా, ఫ్లష్ ట్యాంకులో అయితే వెయ్యండి. ఫ్లష్ ట్యాంక్లో వేయడం వల్ల మనకి ఏమవుతుందంటే బాత్రూమ్ అనేది మనం ఎన్నిసార్లు వాడినా కూడా మనకి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల మనకి బాత్రూమ్ అనేది నీట్గా ఉంటుంది. అలాగే మనకి వాష్రూమ్ అనేది ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మనకి బ్యాడ్ స్మెల్ అనేది కానీ ఎక్కువ మంది బంధువులు వచ్చినప్పుడు కానీ నీట్గా ఉంటుంది. ఇలా మనము ప్రెస్ చేసినప్పుడు అంతా వాటర్ అనేది షాంపూ వస్తుంది కాబట్టి మంచి షాంపూ వాసన అయితే ఉంటుందన్నమాట. టాయిలెట్స్కి ఎక్కువగా పోయినా కూడా బ్యాడ్ స్మెల్ అనేది ఉండదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి లవంగాలతో ఇలా చేశారంటే మీకు ఉండే దగ్గు, జలుబు, గొంతు నొప్పిని ఈజీగా ఎటువంటి ట్యాబ్లెట్స్ వాడకుండా తగ్గించుకోవచ్చు. చూడండి ఒక 5-6 లవంగాలను అయితే తీసేసుకొని ఇలా స్టవ్ బర్నర్ పైన అయితే పెట్టేసేయండి. ఇప్పుడైతే స్టవ్ని అయితే వెలిగించేసేయండి. ఇలా వెలిగించామంటే అవి బాగా కాలుతాయి అన్నమాట. అందుకోసమని ఒక్కొక్కసారి మనం ఇవి కాలేటప్పుడు కూడా పడిపోతూ ఉంటాయి. అందుకనే నేను 4-5 అయితే పెట్టానమాట. చూడండి 3-4 మిగిలాయి. ఇలా మనము ఇలా కాలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది మనకి డైరెక్ట్గా ఇలా చల్లగా అయిపోయిన తర్వాత డైరెక్ట్గా దీన్ని అయితే పొడి చేసుకోవాలన్నమాట. మనము చేతితో ప్రెస్ చేసామంటే గట్టిగా పొడి అయిపోతుంది, దంచాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. ఈ విధంగా మనము కాల్చుకోవాలి లవంగాల్ని. ఇది మంచి వాసన వస్తుందన్నమాట ఇది కాల్చినప్పుడు. ఇలా కాల్చేసి ఇప్పుడైతే దీంట్లో కొద్దిగా హనీని అయితే వేసుకోవాలి. మనం డైరెక్ట్గా దీన్ని తీసుకోలేం కాబట్టి కొద్దిగా హనీని వేసుకొని మనము ఎటువంటి ట్యాబ్లెట్లు వాడకుండా ఉదయం మార్నింగ్ లేవంగానే మనం మొహం కడుక్కుంటాం కదా, మొహం కడుక్కున్న తర్వాత ఇలా లవంగాలని తర్వాత హనీని రెండింటిని ఇలా కలిపేసేసుకొని దీన్ని నాకాలన్నమాట. పిల్లలకైనా సరే దగ్గు జలుబు ఎక్కువగా ఉన్నప్పుడు దీన్ని నాలుక పైన పెట్టి నాకించండి, ఇంకా వెంటనే తగ్గిపోతుందన్నమాట. ఇలా ఒక 2-3 డేస్ చేశారంటే వెంటనే ఈజీగా తగ్గిపోతుంది. ఎటువంటి టానిక్లు లేదంటే ట్యాబ్లెట్లు వాడాల్సిన అవసరం ఉండదన్నమాట. చాలా బాగా తగ్గించుకోవచ్చు, డబ్బులు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఒక చిన్న రోల్ అయితే తీసేసుకోండి. దాంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ అన్ని ఆవాలు, ఎర్ర ఆవాలు ఉంటాయి కదా, నల్లవి కాకుండా ఎర్రవైతే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఇలా ఎర్ర ఆవాలను అయితే 1 టేబుల్ స్పూన్ అంతా తీసేసుకొని ఇలా కొద్దిసేపు దంచండి. మరీ మెత్తగా అవసరం లేదు కానీ దంచాలన్నమాట. ఇలా కొద్దిగా దంచిన తర్వాత మన ఇంట్లో బెల్లం ఉంటుంది కదా, కొద్దిగా బెల్లాన్ని కూడా తీసుకొని బెల్లంని కూడా వేసేసి దంచండి. ఇలా రెండింటిని బాగా దంచాలి. ఈ రెండింటి కలిసి చేసే అద్భుతం ఏంటంటే, చాలామంది పిల్లలు కొద్దిగా పెద్దగా అవుతున్నా సరే పాస్ అనేది పోస్తూ ఉంటారు, పక్క తడుపుతూ ఉంటారు. అవి మనం బెడ్షీట్లు ఎంత నీట్గా ఉతికినా బెడ్లు లేకపోయి ఇండ్లంతా స్మెల్ వస్తూ ఉంటుంది, బెడ్రూమ్ అంతా పాస్ వాసనే వస్తూ ఉంటుంది. పిల్లలు పెద్దగా అయ్యే కొద్దీ ఇంకా మనము అలవాటుని అయితే మాన్పించాలి కాబట్టి తప్పకుండా ఇలా అయితే చెయ్యండి. ఇంకా పిల్లలు తొందరగా చాలా ఈజీగా పాస్ పోయడం అయితే మానేస్తారనమాట. చూడండి, ఇలా మనము నైటు పడుకునేటప్పుడు లేదంటే మార్నింగ్ ఉదయాన్నే పరగడుపున ఇలా బెల్లము తర్వాత ఆవాలు వేసిన ఈ ఉండనైతే తినిపించాలన్నమాట. అలాగే పిల్లలు పాస్ పోయడము మానేయాలంటే పడుకునే ముందర ఖచ్చితంగా పిల్లలకి పాస్ పోపించి పడుకోబెట్టడం వల్ల పాస్ పోయకుండా ఉంటారు నైట్ టైంలో. అలాగే ఇది రోజు ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి తినిపించడం వల్ల చిన్న బాల్స్ మనకి పిల్లలు అనేది పాస్ పోయడం క్రమంగా మానేస్తారనమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఒక నిమ్మకాయనైతే తీసేసుకోండి. నిమ్మకాయని ఇలా సగానికైతే కట్ చేయాలన్నమాట. నిమ్మకాయ చేసే అద్భుతం అయితే మీరే చూస్తారు. ఇలా కట్ చేసేసి దీనిపైన ఉండే విత్తనాలను అయితే తీసేసుకోండి. నిమ్మకాయ చాలా అద్భుతమైతే చేస్తుందన్నమాట. చాలా రకాలుగా కూడా వాడుకోవచ్చు. నిమ్మకాయ పైన కొద్దిగా కాఫీ పొడిని అయితే వేయండి. ఇలా నిమ్మకాయ కట్ చేసినాం కదా, ఆ తొక్క పైన కాఫీ పౌడర్ని వేసేసి ఇప్పుడైతే దీనిపైనే కొద్దిగా షాంపూని అయితే వేయండి. ఈ షాంపూ, కాఫీ పొడి, నిమ్మకాయ మూడు కలిసి ఒక అద్భుతాన్ని అయితే చేస్తాయి. అద్భుతం ఏంటి అంటే ఇలా కలిపేసేయండి. తర్వాత మనకి నెక్ చుట్టూ చాలా నల్లగా అయిపోయి మురికి మురికిగా మనకి మట్టి అంత పేరుకపోయినట్లుగా చూడ్డానికి కూడా అసహ్యంగా కనిపిస్తుంది కదా, అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. దీన్ని నెక్ చుట్టూ బాగా అప్లై చేయాలన్నమాట. ఇలా ఒక 5 మినిట్స్ ఇలా బాగా రుద్దేసేయమంటే మనకి నెక్ చుట్టూ ఉండే మురికి అలాగే నలుపు అంతా పోతుందన్నమాట క్రమంగా. ఇలా వీక్లీలో ఒక 3 టైమ్స్ చేసి చూడండి, ఒక 1 మంత్ ఈజీగా తగ్గించుకోవచ్చు. ఎటువంటి క్రీములు వాడాల్సిన అవసరం లేదనమాట. నెక్ చుట్టూ ఉండే మురికి అలాగే నలుపు అంతా పోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఒక్కొక్కసారి మనము గ్లాసులు ఒకే సైజు ఉన్నటివి గ్లాసులు కానీ కప్పులు కానీ గిన్నెలు కానీ పెట్టేసామనుకోండి, దాంట్లో ఒక్కొక్కటి అతుక్కొని పోతూ ఉంటాయన్నమాట. అవి ఎంత తీసినా రానే రావు. అలాంటప్పుడు ఇలా కనుక చేశారంటే మనము ఎంత ఇరుక్కొని పోయిన గ్లాసులనైనా గిన్నెలనైనా ఈజీగా తీసేయచ్చు. చూడండి, ఒక గిన్నెలో స్టవ్ పైన నీళ్లు పెట్టేసి ఇలా ఆ గ్లాసుల్ని అతుక్కొని పోయినాయి కదా, ఆ గ్లాసుల్ని అయితే వెయ్యండి. ఇలా ఒక 2-3 మినిట్స్ ఆ వాటర్లో వేడెక్కాలన్నమాట. వాటర్ వేడెక్కేటప్పటికి ఈ గ్లాసులు ఆ వాటర్ పోయేసి అది ఉబ్బినట్లుగా అయిపోయి ముందు ఉండే గ్లాస్ అయితే బయటకు వచ్చేస్తుంది అనమాట ఆ వాటర్ పోవడం వల్ల. ఇలా ఆ వేడి నీళ్ళలో ఇలా ఉడకడం వల్ల ఆ గ్లాస్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. మనం గిన్నెలైనా సరే, కప్పులైనా సరే, ఏదైనా సరే మనకి అది ఇరుక్కొని రానప్పుడు ఇలా తీసామంటే చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తాయో. మనం ఎక్కువ కష్టపడి చేతులు నొప్పి పుట్టించుకోవాల్సిన అవసరం లేకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే చపాతీ కానీ పూరి కానీ పుల్కా కానీ గోధుమ పిండిని కలిపి పెట్టేస్తూ ఉంటాము. పిండి మనం ఒక్కోసారి కలిపిన కాడికి చేసుకోకుండా మిగిలిపోతుందన్నమాట. అలా మిగిలిపోయినప్పుడు ఆ పిండిని ఇలా చేశారంటే మనకి పాడవకుండా ఉంటుంది, అలాగే ఎక్కువ గట్టిగా లేకుండా ఫ్రెష్గా ఉంటుంది, నల్లబడకుండా ఉంటుంది. చూడండి, ఒక డబ్బానైతే తీసేసుకోండి. దాంట్లో ఇలా మనము స్టోర్ చేసేటప్పుడు కొద్దిగా ఆయిల్ని అయితే అప్లై చేయండి. ఇలా ఆయిల్ని అప్లై చేయడం వల్ల పిండి అనేది నలుపు రాకుండా ఉంటుంది, అలాగే ఎక్కువగా గడ్డ కట్టకుండా ఉంటుంది అనమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టిన దాన్ని తీసినాక మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ నార్మల్ టెంపరేచర్కి వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా ఇది తీసిన ఒక 5 మినిట్స్కే మనమైతే చపాతీలైనా పుల్క అయినా పూరి అయినా రుద్దుకోవచ్చు అనమాట. ఇలా పెట్టేసి పైన కూడా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. అది గడ్డ కట్టదు, అలాగే నలుపు అనేది రాకుండా ఉంటుంది, చాలా ఫ్రెష్గా ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే దోశ పిండికి అయితే మిక్సీ పడతాం కదా. మిక్సీ పట్టినాక చాలామంది మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేసి మనకి ఉదయానికి ఎంత కావాలో అంత మాత్రమే పులియబెడుతూ ఉంటారు. అలా పులియబెట్టాలన్నప్పుడు ఒక్కొక్కసారి అది పులవదనమాట పిండి. చూడండి ఎలా ఉందో గిన్నెలో అలానే ఉంటుంది. అలాంటప్పుడు ఇలా చేశారంటే ఒక గంటలోనే బాగా పులుస్తుందనమాట. ఏమంటే ఆ పిండిలో ఒక గ్లాస్ కానీ ఒక గిన్నె కానీ పెట్టేసి దాంట్లో బాగా వేడిగా ఉండే వాటర్ని అయితే పోయండి. వాటర్ని పోసేసి తర్వాత మూత పెట్టేసేయండి. ఇలా మూత పెట్టడం వల్ల ఆ వేడికి ఆ పిండి అనేది బాగా పులుస్తుందన్నమాట. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి, తర్వాత నెక్స్ట్ వచ్చేది చలికాలం కాబట్టి పిండి అనేది సరిగ్గా పులవకుండా ఉంటుంది. మనకి పులవకుండా దోశలు వేసుకున్నా ఇడ్లీలు వేసుకున్నా అంత టేస్టీగా అనిపించవు. అందుకోసమని ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా పిండి పులియకుండా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా వేడి నీళ్ళు పెట్టడం వల్ల ఆ వేడికి పిండి అనేది బాగా పులుస్తుంది, ఫ్లఫీగా వస్తాయన్నమాట. దోశలైనా ఇడ్లీలైనా పొంగనాలైనా ఏది వేసుకున్నా. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే వాటర్ బాటిల్ని ఇలా కట్ చేస్తాం కదా, పైన ఉండే పార్ట్తో ఇలా అయితే చెయ్యండి. మనం దీన్ని వేస్ట్గా పడేస్తూ ఉంటాము, పడేయకుండా ఇంత బాగా వాడుకోవచ్చు అనమాట. చూడండి, ఆ బాటిల్ని ఇలా పైన ఉండే పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. ఇది ఎందుకు వాడచ్చు అంటే మనం ఏదైనా సన్నగా ఉండేటువంటి, ఇప్పుడు ఇలా టీ పొడి అలాంటివి ఉంటాయి కదా, అది పోసేటప్పుడు ఒక్కోసారి ఉలికిపోతూ ఉంటాయి అన్నమాట. ఉలికిపోయిందంటే మనకి వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా చూడండి, ఇలా మనం ఇది బాటిల్ని పెట్టేసుకొని ఇలా పోసుకున్నామంటే చాలా ఈజీగా పోసుకోవచ్చు. అసలు కొద్దిగా కూడా టీ పొడి ఉలికిపోతుంది అనే భయమే ఉండదన్నమాట. అలాగే మనం ఆయిల్ని కూడా పెద్ద బాటిల్లో నుంచి చిన్న దాంట్లోకి వడగట్టుకోవాలన్నా కూడా ఈ విధంగా ఇలా బాటిల్ని కట్ చేసేసుకొని పోసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేశారంటే మనకి మనము ఏదైనా సరే పోసి పెట్టుకునేటప్పుడు వేస్ట్ కాకుండా కింద పడిపోకుండా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఆయిల్నైనా ఇంకా ఏదైనా సరే ఈ విధంగా అయితే మనము పోసుకోవచ్చు అనమాట. ఎలా ఉందండి టిప్పు? నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే వాటర్ బాటిల్ని ఇప్పుడు హాలిడేస్ వచ్చాయనో లేదంటే సమ్మర్ హాలిడేస్ అనో లేదంటే బాటిల్ ఎక్కువగా ఉన్నాయనో కొన్ని రోజులు వాడి ఎత్తి పెట్టేస్తూ ఉంటాము. ఎత్తి పెట్టేసినప్పుడు మనం బాటిల్ని అది అలానే పెట్టేసామంటే చాలా బ్యాడ్ స్మెల్ వస్తుందన్నమాట. అలా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలి అని అంటే మనం ఎత్తి పెట్టేసేటప్పుడే దాంట్లో రెండు ఒక యాలకులను వేసేసేయండి. ఇంకా ఎన్ని రోజులున్నా మీరు సంవత్సరం తర్వాత తీసినా కూడా బాటిల్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాదనమాట. ఎప్పుడు ఫ్రెష్గా నీట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు ఎలా బాటిల్ని స్మెల్ రాకుండా పెడతారనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడే టిప్పు. చూడండి, మనమైతే రెగ్యులర్గా స్టవ్ని అయితే వాడుతూ ఉంటాము. మరి స్టవ్ని అయితే ఆన్ చేసినప్పుడు ఒక్కొక్కసారి మంట అనేది ఇలా గ్యాప్ గ్యాప్గా వస్తుంది, అంటే బర్నర్ మొత్తం రాకుండా వస్తుంది, అలాగే రెడ్గా వస్తుంది. అలాంటప్పుడు ఇలా టీ ఫిల్టర్తో ఇలా చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. టీ ఫిల్టర్ చేసే అద్భుతము ఏంటి, టీ ఫిల్టర్ వల్ల ఏంటి ఉపయోగం అనుకుంటున్నారా? అవునండి, టీ ఫిల్టర్ వల్ల కూడా మనకి స్టవ్ బర్నర్లను నీట్గా చేసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవచ్చు అనేది చూపిస్తాను, చూసేసేయండి. మనము ఇలా వెలిగేటప్పుడు దీనిపైన కొద్దిగా సాల్ట్ని అయితే వేసి చూడండి. సాల్ట్ వేసి చూసారంటే మీరే ఆశ్చర్యపోతారనమాట. సాల్ట్ వేసినప్పుడు ఇలా చూడండి, రెడ్గా వస్తుంది మంట. ఇలా వచ్చింది అనుకోండి, మన గ్యాస్ వేస్ట్ అవుతూ ఉంటుంది. అలాగే మనం పెట్టే డేక్షలు గిన్నెలు అన్నీ మాడిపోతూ ఉంటాయన్నమాట. మళ్ళీ అది ఒక పని కడుక్కోవడము నీట్గా. అలా కాకుండా మనము చూడండి పెట్టినప్పుడు ఇలా అయితే చెయ్యండి. చూడండి, మనం బర్నర్ అయితే తీసేసి ఇలా ఒక ప్లేట్లో వాటర్ పోసి కొద్దిగా వెనిగర్ వేసేసి ఆ వాటర్లోకి ఇలా బర్నర్ని అయితే పెట్టేసేయండి. ఇలా రివర్స్ చేసి పెట్టేసేయండి. ఇలా పెట్టేసేయాలన్నమాట. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే టీ ఫిల్టర్ అయితే తీసేసుకొని దీనిపైన ఈ టీ ఫిల్టర్లో కొద్దిగా వంట సోడా ఉంటుంది కదా, బేకింగ్ పౌడరు, అదైతే వేసేసి ఇలా మొత్తం చేత్తో అంటే ఒకే చోట పడుతుంది, అందుకోసమని ఇలా మనము జల్లించినట్టుగా టీ ఫిల్టర్ తోటి ఇలా అనాలన్నమాట. ఇలా అన్నామంటే మొత్తం మొత్తం ఆ బర్నర్ అంతా పడుతుందన్నమాట. తర్వాత ఆ బర్నర్ పైన మనం వంట సోడా వేసాం కదా, దానిపైనే ఇలా నిమ్మరసం అయితే పిండేసేయండి. ఇలా నిమ్మరసం పిండేసి ఒక్క 5 మినిట్స్ అలానే వదిలేసేయాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ను కూడా వేయండి. వేసేసి మనము దీన్ని ఏం చేయాలంటే మన ఇంట్లో పాతది ఏదైనా బ్రష్ ఉంటే బ్రష్ని అయితే తీసుకోవాలన్నమాట. చూడండి, ఇలా అంటూ ఉంటేనే మురికి అనేది బయటికి వచ్చేస్తూ ఉంటుందన్నమాట. మనం దీన్ని కావాలంటే స్క్రబ్బర్తో కూడా రుద్దొచ్చు, లేదంటే మనము చేత్తో ఇలా అంటుంటేనే కొద్దిగా పైన ఉండే మురికి అనేది వస్తుందన్నమాట. తర్వాత ఇలా బ్రష్ తోటి రుద్దామంటే నీట్గా పోతుందన్నమాట. అసలు మనకి ఎక్కడ మురికి లేదంటే బర్నర్లో ఏదైనా ఇరుక్కోవడము అలాంటిది లేకుండా పోతుంది. అలాగే మనకి ఇలా చేయడం వల్ల మంట ఎర్రగా రావడము, గ్యాస్ లీక్ కావడము, గ్యాస్ వేస్ట్ కావడము, అలాగే మనకి గిన్నెలు పెట్టినప్పుడు గిన్నెలకు కింద అంతా మసి మసి అయినట్టుగా కావడము అలాంటిది జరగదన్నమాట. ఇలా చేసామంటే అలా మసి కావడం అలాంటిది ఏది లేకుండా ఉంటుంది. అలాగే నీట్గా ఉంటుంది. మనకి బర్నర్లు కూడా నీట్గా అయిపోతాయి అన్నమాట. తర్వాత చూడండి వాటర్ అయితే ఎంత మురికి అయిపోయింది. ఇప్పుడు నీట్గా కడిగి తెచ్చాను. ఇప్పుడు దీన్ని తూడ్చామంటే చూడండి ఎంత మురికి అనేది ఇంకా వస్తూనే ఉంటుంది. ఈ విధంగా ఇలా మనకి నీట్గా క్లీన్ చేసుకున్నామంటే బర్నర్ అనేది లీక్ కాకుండా, గ్యాస్ వేస్ట్ కాకుండా, గ్యాస్ అనేది నెల రోజులు వచ్చేది దగ్గర దగ్గర 5-6 నెలలు వస్తుందన్నమాట. మనకి గ్యాస్ అనేది వేస్ట్ కాకపోతే మనకి ఎక్కువ రోజులు వస్తుంది కదా. అలాగే మంట ఎర్రగా రావడం వల్ల కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకని ఇలా నీట్గా తూడ్చేసుకోండి. చూడండి మురికి అనేది ఎక్కువగా వచ్చేసింది. అలాగే బర్నర్స్ అయితే హోల్స్ ఎక్కడైనా బ్లాక్ అయిపోయినా నీట్గా అయిపోతాయి. అలాగే మనకి స్టవ్ అనేది కూడా నీట్గా కనిపిస్తుంది. అలాగే మనకి ఇలా వెలిగించినప్పుడు బాగా వెలుగుతుంది అనమాట. ఎక్కడ గ్యాస్ వేస్ట్ కాకుండా లీక్ కాకుండా బాగా వెలుగుతుంది. చూడండి మంట కూడా బ్లూ కలర్ అయితే వస్తుంది. ఇలా మనం తయారు చేసుకున్నామంటే మనం బయట మెకానిక్తో చేయించుకోవాల్సిన అవసరం ఉండదు. అలాగే మన మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవండి ఈరోజు 16 రకాల టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. అందరికీ బాయ్ అండి.